భూమి మీద ఎడారులు ఎలా ఏర్పడతాయి? ఎడారులు అంటే కేవలం ఇసుక దిబ్బలు మాత్రమే కాదు. కొన్ని ఎడారులు చాలా చల్లగా కూడా ఉంటాయి. ఉదాహరణకు అంటార్కిటికా. ఎడారులు ఏర్పడటానికి ప్రధాన కారణం చాలా తక్కువ వర్షపాతం. అంటే ఆ ప్రాంతాల్లో సంవత్సరంలో చాలా తక్కువ వర్షం పడుతుంది. డాల్ఫిన్లు ఒక కన్ను తెరిచి నిద్రపోతాయి. వింతగా అనిపించినా నిజం. డాల్ఫిన్లు నిద్రపోయేటప్పుడు ఒక కన్ను తెరిచి ఉంచుతాయి. ఎందుకంటే అవి శ్వాస తీసుకోవడానికి నీటిపైకి రావాలి. ఒక కన్ను తెరిచి ఉంచడం వల్ల అవి తమ పరిసరాలను గమనిస్తూ శ్వాస తీసుకోవడానికి వీలవుతుంది. ఇంకా కొన్ని ఆసక్తికరమైన విషయాలు చెప్తాను. ఆ లోపు ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. కప్పలు నీటిని తాగవు. ఆశ్చర్యంగా ఉంది కదూ? కప్పలు నిజంగా నీటిని తాగవు. అవి తమ చర్మం ద్వారా నీటిని పీల్చుకుంటాయి. వాటి చర్మం చాలా ప్రత్యేకంగా ఉంటుంది. దీని ద్వారా అవి నీటిని గ్రహిస్తాయి. చీమలు ఎప్పుడూ నిద్రపోవు అని చాలామంది అనుకుంటారు. కాని అది నిజం కాదు. చీమలు కూడా చిన్న చిన్న కునుకులు తీస్తాయి. అవి రోజుకి చాలాసార్లు చాలా తక్కువ సమయం పాటు విశ్రాంతి తీసుకుంటాయి. వాటికి ప్రత్యేకమైన నిద్ర విధానం ఉంటుంది.